ఈరోజు పలమనేరు పట్టణంలో కూటమి ప్రభుత్వం ఎన్నికలకు మునుపు ఏదైతే రైతులకు హామీ ఇచ్చిందో ఆ హామీని నెరవేర్చి ఈరోజు రైతులందరితో కూడా ఈరోజు ఈ మార్కెట్ యార్డ్లో రైతులందరూ కూడా ఈ సమయంలో ఉంటారు కాబట్టి వారితో మమేకం కావడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాం. ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి కూటమి పార్టీలకు సంబంధించినటువంటి నాయకులందరికీ కూడా పేరు పేరున, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి రైతు సోదరులందరికీ, పత్రికా విలేకరులకి నా హృదయపూర్వక నమస్కారాలు. ఎన్నికలకు మునుపు కూటమి పార్టీలకు సంబంధించి ఈనాడు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు, ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు మునుపు ఒక హామీ ఇవ్వడం జరిగింది. మేము అధికారంలోకి వస్తే సూపర్ సిక్స్ పథకాలను మేము అమలు చేస్తామని చెప్పి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. ఆ సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా ఏదైతే మొట్టమొదటిది పెన్షన్కు సంబంధించి ఒకే దఫా నాలుగు వేలు పెంచుతామని చెప్పి ఆ రోజు చెప్పాం. మేము అధికారంలోకి రాక మునిపే మూడు నెలల మునిపే మేము ప్రకటించినటువంటి రోజు నుంచి కలిపి అధికారం వచ్చినటువంటి వెంటనే ఆ నాలుగు వేలకు మూడు నెలల్లో కలిపినటువంటి ప్రతి నెల వెయ్యి రూపాయలు కలిపి ఏడు వేల రూపాయలు ఒకేసారి మీ అకౌంట్లో వేసినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా వికలాంగులకు ఆరు వేలు పెంచుతామని చెప్పాం. కిడ్నీ పేషెంట్లకు, అదేవిధంగా క్యాన్సర్ పేషెంట్లకు వాళ్ళ అవసరాల కోసం, వాళ్లకు సంబంధించినటువంటి వైద్య ఖర్చుల కోసం ఒకేసారి పదివేలు ఇస్తామని చెప్పాం. దాన్ని కూడా అమలు చేశామని చెప్పి సందర్భంగా మీ దృష్టిలో తెస్తా ఉన్నా. అదే కాకుండా చాలా మంది మానసిక వికలాంగులు కావచ్చు, కదలలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి రోగులు ఎవరైతే ఉన్నారో వారిని కనీసం పర్మనెంట్ గా ఒక వ్యక్తి వారి కోసం, వాళ్ళ బాగోగుల కోసం పనిచేయాలి కాబట్టి అటువంటి వారికి నెలకు పదిహేను వేల రూపాయలు మేము అధికారంలోకి వస్తానే చేస్తామన్నాం. అది కూడా అమలు చేసి ఈరోజు దాన్ని ఇస్తున్నామని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా.
అవే కాదు, మహిళలందరికీ కూడా దీపం పథకం కింద ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఇస్తారని చెప్పాం. ఆ గ్యాస్ సిలిండర్లు కార్యక్రమాన్ని కూడా అమలు చేసి నేరుగా వాళ్ళ అకౌంట్లో గ్యాస్ సిలిండర్కు సంబంధించినటువంటి డబ్బులు ఈ రోజు ఈ ప్రభుత్వం వేస్తా ఉందని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఇంకొక ప్రధానమైన కార్యక్రమం, ఎన్నికలకు మునుపు అప్పటి ప్రభుత్వంలో చదువుకున్నటువంటి పిల్లలు ఒక్క ఎంతమంది ఉన్నా ఆ ఇంట్లో ఒక్కరికే ఆనాడు తల్లికి వందనం కార్యక్రమం అమలయ్యేది. ఆనాడు రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు అప్పటి ముఖ్యం మొన్న పంతొమ్మిది ఇరవై నాలుగులో ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతి ఆనాడు పద్నాలుగు ఎన్నికలకు మునుపు మేము అధికారంలోకి వస్తే అందరి బిడ్డలకు వేస్తామని చెప్పి ఆ రోజు ఆమె చెప్పినటువంటి మాటలు ఈ రోజు కూడా సోషల్ మీడియాలో ఉన్నాయి. అయితే వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్క బిడ్డకు ఒక ఇంట్లో నలుగురున్నా ముగ్గురున్నా ఒకే బిడ్డకు వాళ్ళ తల్లి వందనం కార్యక్రమాన్ని చేశారు. అయితే చంద్రబాబు నాయుడు గారు మేము అధికారంలోకి వస్తే ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి తల్లికి వందనం కార్యక్రమం వేస్తామన్నాం. అంతమంది నలుగురు ఐదు ఆరు మంది ఉన్నా ఆ ఇంట్లో తల్లికి వందనం కింద పదిహేను వేల రూపాయలు జమ చేసినటువంటి ఘనత ఈ యొక్క కూటమి ప్రభుత్వానికే దక్కుతుందని చెప్పి సందర్భంగా నేను మీకు తెలియజేసుకుంటున్నా. అదే కాదు, గతంలో రైతు భరోసా కింద వాళ్లకు వాళ్లకు పద్నాలుగు వేలు మాత్రమే గతంలో ఇచ్చేటువంటి కార్యక్రమం. అదే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఒకే దఫా మేము దాన్ని ఇరవై వేలు పెంచుతామని చెప్పాం. ఈ రోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కలిపి మొదటి విడతగా మొన్ననే ఏడు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్ లో జమ చేయడం జరిగింది. రెండో విడత ఏడు వేలు జమ చేయబోతున్నాం. మూడో విడత ఆరు వేల రూపాయలు, మొత్తం ఇరవై వేల రూపాయలు వాళ్ళ అకౌంట్ లో జమ చేసేటువంటి కార్యక్రమాన్ని త్వరలోనే తీసుకోబోతా ఉన్నాం. నిన్న లేదు మొన్న మన ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినం నాడు మేము గతంలో ఏమైతే మహిళలకు మాట చెప్పామో, మహిళలకు ఉచితంగా ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని చెప్పామో, ఆ కార్యక్రమాన్ని మేము మొన్న ఆగస్టు పదిహేనవ తేదీన ఇంప్లిమెంట్ చేస్తానన్నాం. నిన్న సాయంత్రం ఆ కార్యక్రమాన్ని మేము ఆ రోజే మొన్న సాయంత్రం అమలు చేయడం జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఆ రోజు మేము చెప్పాం, పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉన్నాయి, పక్కనే మరి కర్ణాటక, మరి అదే విధంగా తెలంగాణలో ఉన్నాయి. వాళ్ళు కూడా ఈ ఉచిత బస్సు ప్రయాణానికి వాళ్ళు కూడా ఆ రోజు మాట చెప్పారు. అయితే వాళ్ళు ఆ జిల్లాలకే పరిమితం చేశారు. ఈ రోజు మేము ఇచ్చినటువంటి మాట ప్రకారం ఈ రోజు కుప్పంలో ఏ మహిళ బక్కి బస్సు ఎక్కినా శ్రీకాకుళం దాకా ఎక్కడ కానీ ఉచితంగానే మేము ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకున్నామని చెప్పి సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నా. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తాం, మళ్ళీ రీసర్వే చేసి ఎవరి భూములు వారికి అప్పచెప్పి ఈ రోజు ప్రభుత్వానికి ఉండేటువంటి సింబల్ వారి వేసిస్తామని మాట చెప్పాం. మొట్టమొదటిగా కూడా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను రద్దు చేసినటువంటి ఘనత కూడా ఈ ప్రభుత్వానికే దక్కుతుందని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. అదే కాదు, ఈరోజు ఈ యొక్క ప్రభుత్వంలో అన్ని రకాలుగా కూడా గతంలో వాళ్ళు చేసినటువంటి తప్పులు సరి చేసుకుంటా పేద ప్రజలకు న్యాయం చేయడానికి ఈ కార్యక్రమాలన్నీ కూడా తీసుకుంటున్నాం. గతంలో చదువుకున్నటువంటి నిరుద్యోగులు రెండు వేల పద్నాలుగు మునుపు జగన్మోహన్ రెడ్డి చెప్పారు, అయ్యా మేము అధికారంలోకి వస్తే మొత్తం మెగా డిఎస్సి ఏర్పాటు చేస్తాం, అందరికీ చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తానన్నాడు. వాళ్ళు అమలు చేయలే. అయితే గత ఎన్నికలకు ముందు మేము చెప్పినటువంటి మాట ప్రకారం మెగా డిఎస్సిని అమలు చేశాం. వారికి త్వరలోనే ఉద్యోగానికి సంబంధించినటువంటి సర్టిఫికెట్లు కూడా అందించడం జరుగుతుందని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఇంకొక ప్రధానమైనటువంటి విషయం, ఈ మన పలమనేరుకు సంబంధించినటువంటి ఈ మార్కెట్ యార్డుకు సంబంధించినటువంటి కార్యక్రమం. ఈ మార్కెట్ యార్డు పట్టణం నడిబొడ్డులో ఉంది. ఇక్కడ ఎక్కడి నుంచినో బయట నుంచి మనం టమాటా కానీ మనకు ఉన్నటువంటి పండించినటువంటి పంటలు ఇక్కడ కాలువ ఈ రోజు ఏదైతే హంద్రీనీవా పూర్తిగా కూడా పలమనేరు నియోజకవర్గంలో మొత్తం కూడా పోతుంది. పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆఖరణ మనం ఇక్కడ ఈ ప్రాంతానికి నీళ్లు తీసుకొచ్చాం. అయితే తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి నాలుగు సంవత్సరాలు నిద్రపోయి ఎన్నికలకు ముందు ఆరు నెలల ముందు వచ్చి మరి అదే విధంగా రామకుప్పంలో ట్యాంకర్ల నుంచి నీళ్లు బట్టి.